హాయ్, హలో, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. నా పేరు చందు. నాది ఒక గోశాల ఉంది. మాది వచ్చేసి వికారాబాద్ డిస్టిక్, కొడంగల్ మండలం, హస్నాబాద్ విలేజ్. నేను 2022లో 2 లేగదూడలు తీసుకోవడం జరిగింది. అలా స్టార్ట్ అయిన నా జర్నీ ఇప్పుడు 19 ఆవుల వరకు చేరింది. నేను తీసుకున్న 2 లేగదూడల్లో ఒకటి గిర్రు దూడ, రెండోది సాహివాల్. అలా 2 దూడలు తీసుకోవడం జరిగింది. అంటే మాకు దగ్గరలో ఉన్న ఒక కోస్గి సంతకి రావడం జరిగింది. అక్కడ అబ్బాయి గోశాలలో పనిచేసేవాడు అన్నట్ల. అట్లా పనిచేస్తుంటే ఆయనతో పరిచయం పెంచుకొని అట్లా ఒక సంవత్సర కాల వ్యవధిలో మొత్తం ఆయన దగ్గర అడిగి 10 ఆవులు తీసుకున్నా, ఒక ఎద్దు కూడా తీసుకోవడం జరిగింది. అన్నీ ఒక సంవత్సరం, సంవత్సరంన్నర ఉన్న లేగదూడలు మాత్రమే. ఇవి చూస్తున్న అన్నీ చిన్న లేగదూడలు ఉండే. సో అట్లా నేను అప్పటికి 2022లో లాక్డౌన్ వల్ల నేను IT software ఇండస్ట్రీలో పనిచేస్తుండే. నాకు పొద్దున 2 గంటలు, సాయంత్రం 2 గంటలు ఖాళీ సమయం దొరికేది. అట్లా దొరుకుతున్న క్రమంలో నేను వీటిని తీసుకొని చిన్న చిన్నగా 2, 3 అట్లా పెంచుకుంటా ఒక 10 ఆవులు, ఒక ఎద్దు తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఫస్ట్ 2 ఆవులు డెలివరీ అయినాయి. ఆ డెలివరీ అయిన తర్వాత నేను అప్పటికి ఇంకా జాబ్ చేస్తుండే. పొద్దున సాయంత్రము ఒక 10, 8 లేగదూడలు, 2 ఆవులు కూడా పెద్దవి ఉండే. అవి డెలివరీ అయినాయి. అట్లా డెలివరీ అయిన క్రమంలో స్టార్టింగ్లో 2 ఆవుల పాలు ఊర్లో ఉన్న మిల్క్ సెంటర్కి పోయడం జరిగింది. అక్కడ లీటర్కి 40 రూపీస్ ఇచ్చేవాళ్ళు అన్నట్ల. అట్లా కొద్ది రోజుల్లో వాటి పాలు పోసాను. నాకు సాటిస్ఫై అనిపించలేదు. తర్వాత ఏంటి అని చెప్పేసి ఈ పాల యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది తెలుసుకున్నాను. అప్పటికి 2 సంవత్సరాల వరకు నేను వీటిని బయటికి తీసుకెళ్ళి బయట బయట మేపుకొని వచ్చేవాడిని. అట్లా పొద్దున్న సాయంత్రం 2 గంటలు మేపి వీటిని అట్లా మెయింటైన్ చేస్తూ వస్తున్నా. సో అట్లా పాలు వీటి గురించి తెలుసుకోవడం జరిగింది. సో 2 ఆవుల పాలు ఇస్తుంటే అప్పటికి నా దగ్గర ఇంకా 4 ఆవులు హీట్కి వచ్చి అవి ప్రెగ్నెంట్గా ఉన్నాయి. అట్లా నేను ఇంకా అప్పటికే ఆఫీస్లో వర్క్ చేస్తుండే కాబట్టి సో ఈ పాలని ఎలా అమ్ముకోవాలని చెప్పేసి అప్పటికి మాకు దగ్గరలో ఉన్న టౌన్లో అడగడం జరిగింది. కానీ అది వర్కౌట్ అవ్వలేదు. అంటే విలేజ్లలో మన దేశీయ ఆవు పాలు అమ్ముకోవాలంటే కొంచెం కష్టతరమైన పని. సో అట్లా నేను విజయరామ్ గారి అంటే ప్రకృతి వ్యవసాయం, సుభాష్ పాలేకర్ వ్యవసాయము, తర్వాత విజయరామ్ గారు దానికి కొంచెం ప్రచారం చేయడం, ఇలాంటి సభల గురించి యూట్యూబ్లో కొంచెం ఇన్ఫర్మేషన్ అట్లా తెలుసుకోవడం జరిగింది. మన దేశీయ ఆవు పాలు అంటే ఏంటి, మన వాటి ప్రాముఖ్యత, మనం వాటి నుంచి నెయ్యి ఎట్లా చేయాలి. అట్లా నేను స్టార్టింగ్ 2 ఆవుల నుంచి వచ్చిన పాలని నేను నెయ్యి చేసేవాడిని.
నెయ్యి కూడా చేసి అట్లా స్టోర్ చేసి పెట్టుకొని తెలిసిన వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అంటే స్టార్టింగ్‌లో మన విజయరామ్ గారి సభలకు అటెండ్ అయ్యాను. ఆయనకు నాతో నా నా దగ్గర ఉన్న ఆవులను ఇవన్నీ పరిచయం చేసి ఆయనకు ఆవు నెయ్యి కూడా తినిపించడం జరిగింది. ఆయన చాలా మంచిగుందని కూడా చెప్పాడు. ఆయన కొన్ని రిఫరెన్స్ ఇవ్వడం వల్ల కొన్ని స్టార్టింగ్‌లో ఉండే కాబట్టి కొంచెం ట్రబుల్ ఉండే. అట్లా ఆయన పరిచయం నుండి నేను అట్లా అమ్ముకున్నా. అట్లా నా దగ్గర షెడ్ కూడా లేకుండా అప్పటికి మా దగ్గర చింత చెట్లు ఉండే, అక్కడ కట్టేస్తూ ఉండే. కట్టేసిన తర్వాత అవి పెద్దగా అయ్యి ఇంకా డెలివరీ అయ్యే టైంకి నేను వాటికి సరిపడా షెడ్ కూడా 2022లోనే నేను వీటికి నిర్మించాను. సో, అట్లా నేను 2 సంవత్సరాల కాలంలో ఇట్లా సెట్ చేసుకున్నాను అట్లా. ఒక సంవత్సరం తర్వాత ఆవులు తీసుకున్నా. అంటే అబ్బాయి ఆవులు ఇచ్చినప్పుడు, లేగదూడలు ఇచ్చినప్పుడు 6 మంత్స్‌లో ఈటుకొస్తాయి, కడతాయిలే అన్నాడు గానీ అవి కట్టలేదన్నట్ల. అయినా సరే నేను వాటిని మంచిగా మెయింటైన్ చేసుకుంటా వచ్చిన. మంచి కండిషన్‌లో చూసుకున్నా. అప్పుడు అవి ఇంకా ఒక్కొక్కటి మంచిగా ఈటుకొచ్చి ప్రెగ్నెంట్ అయినాయి. ఇంకా మొత్తం 4 ఆవులు డెలివరీ అయినాయి అన్నట్ల. అట్లా డెలివరీ అయిన తర్వాత ఇంకా ఆ పాలని నేను బయట అమ్ముకోలేకపోయినా. అంటే వీటికిచ్చే మనం ప్రకృతి వ్యవసాయం ఎట్లాంటి యూరియా, డీఏపీ కెమికల్స్ లేకుండా మనం వాటికి గడ్డి ఇవ్వాలంటే చాలా కష్టతరమైన పని. సో, అట్లా నేను అట్లా పెంచుకున్నాను అట్లా. స్టార్టింగ్‌లో ఆయన ఆవులు ఇచ్చినప్పుడు ఆ 6 మంత్స్‌కి హీట్‌కొస్తాయని చెప్పిండు కానీ అది 2 ఇయర్స్ అయింది. సో, అయినా సరే నేను నిరుత్సాహపడకుండా వాటిని మెయింటైన్ చేస్తూ మంచి కండిషన్‌లో చూసుకున్నాను. అలా 2 ఇయర్స్ తర్వాత ఇక ఒక్కొక్కటి డెలివరీ అయితూ వస్తున్నాయి. ఇంకా ఫస్ట్ స్టార్టింగ్‌లో ఏమైందంటే ఇవన్నీ లేగదూడలు ఉండే ఒక నా దగ్గర ఏజ్ బుల్ కూడా ఉంది కానీ అది ఏజ్‌కి రాలేదు. అప్పటికి నేను స్టార్టింగ్‌లో అన్ని గిర్రావులకి ఇన్సిమినేషన్ ఏపిచ్చాను. అట్లా ఈటుకొచ్చినప్పుడు పదే పదే ఇన్సిమినేషన్ ఏపియడం వలన ఏమైందంటే 2 లేగదూడలకి ఇన్ఫెక్షన్ అయింది. ఆ ఇన్ఫెక్షన్ అవ్వడం వల్ల అది క్యూర్ అయ్యి మళ్ళీ ఈటుకు రావడానికి టైం టైం తీసుకున్నాయి. సో, అట్లా ఇన్సిమినేషన్ ఏపిచ్చడం మన దేశ వాళ్ళకు తప్పని తెలుసుకున్నా. ఆ బుల్లు తర్వాత ఏజ్‌కి వచ్చింది. సో, క్రాస్ చేయడం వల్ల నాకు కొంచెం సేఫ్ జోన్‌లోకెళ్ళిపోయాను. సో, అట్లా స్టార్ట్ అయిన నా జర్నీ. సో, ఫస్ట్ 2 ఆవుల తోటి నేను 2 మంత్స్ వరకు బూత్‌లో పోసిన, మిల్క్ సెంటర్‌లో, లోకల్‌లో అంటే గ్రామాల్లో ఉన్న మిల్క్ సెంటర్‌లో పోసిన. ఆ తర్వాత చిన్నగా మన సాంప్రదాయం ప్రకారం నెయ్యి చేయాలని నేను ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నా. అట్లా నేను ఫస్ట్ స్టార్టింగ్‌లో 2 గిరావుల నెయ్యి చేయాలనుకున్నా కాబట్టి షాద్‌నగర్‌లో నాకు తెలిసిన ఒక మిత్రుడి దగ్గరికెళ్ళి సాంప్రదాయబద్ధంగా, అంటే అప్పటికే ఆయన నెయ్యి చేస్తుండే. ఆయన దగ్గర గోశాల ఉండే. అక్కడ ఎట్లా నెయ్యి తీసుకుంటారు, కవ్వంతోటి ఎట్లా చిలకాలి అని సాంప్రదాయబద్ధంగా నెయ్యి చిలికే ప్రాసెస్ తెలుసుకున్నాను. అట్లా ఆయన దగ్గర తెలుసుకొని ఆయన దగ్గరనే నేను కవ్వం చేపించుకొనొచ్చాను కర్రతోటి. చేపించుకొని సో, అట్లా నేను నెయ్యి చిన్నగా చేసి తెలిసిన వాళ్ళకి ఇవ్వడము అట్లా. వాళ్ళు క్వాలిటీ నచ్చి నా 2 ఆవుల నెయ్యి ప్లస్ ఆ 4 ఆవులు ఏవైతే డెలివరీ అయినాయో, ఆ అన్ని ఆవుల నెయ్యి నేను అమ్ముకోవడం జరిగింది. అంటే క్వాలిటీ ఉంటే జనాలు ఖచ్చితంగా మన దగ్గరకొస్తారని తెలిసి, ఇంకా నేను లోకల్‌లో మాది బేసిక్‌గా విలేజ్ కాబట్టి ఆ క్వాలిటీ ఉండడం వల్ల మనకి ఇంకా నెయ్యి ఏమి ఉండలేదు. వెళ్ళిపోయింది. సో, నేను వర్క్ కూడా నేనే చేసుకుంటా. ఇప్పుడు మీరు చూడొచ్చు. నా వర్క్ మొత్తం నేనే చేసుకుంటా. వీటికి వాడే దానాలు కూడా అన్నీ ఎద్దు గనగల నుంచి వచ్చే దాననే. నాకు తెలిసిన లోకల్‌లో మా ఊరికి దగ్గరలో జక్లపల్లి దగ్గర వాటి నుంచి వచ్చిన దానాలు మాత్రమే వాడుతా ఉంటాను అన్నట్లు. ఎందుకంటే మనకి దేశీయ ఆవులు ఇప్పుడున్న జనరేషన్‌లో పెంచుకోవాలంటే చాలా కష్టతరమైన పని. వాటికి కష్టం చేపించాలంటే కూడా కొంచెం వాటికి అంటే ఇప్పుడు ఎట్లుందంటే ఊర్లలో ఈ వీటికి కష్టం చేయాలంటే, గోసేవ చేయాలంటే ఏదో మురికి కష్టం అన్నట్టు జనాల్లోకి ఒక అపోహ వచ్చేసింది. ఇవి ఇచ్చే ప్రేమ ఎట్లుంటదంటే మనకి ఎంత కష్టమున్నా అవి మర్చిపోతాం. నేను ఒక software ఎంప్లాయీగా 10 ఇయర్స్ పనిచేశాను గానీ పని ఒత్తిడి వల్ల ఈ హ్మ్, నాకు అప్పటికి ఒక ఆలోచన ఉండింది. వ్యవసాయం చేసుకోవాలి, వీటితోటి గడపాలనేది. సో, స్టార్టింగ్‌లో నేను కూరగాయలు కూడా అమ్మినా, అవి వర్కౌట్ అవ్వలేదు. ఎందుకంటే మనము హోల్‌సేల్‌లో అమ్మితే ఒక రేటు, మనకి బయటొచ్చేది ఒక రేటు. సో, నేను వీటి ప్రేమ వల్ల ఏం చేశానంటే వర్కర్‌ని కూడా పెట్టుకోలేదు. చాలా, చాలా అంటే చాలా మంచిగా ఉంటది. సో, మీరు చూస్తే అర్థమైతది. అప్పటికి నేను వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటా ఉన్నాను. తర్వాత 2024 ఎండింగ్ వచ్చేసరికి హ్మ్, ఏమైందంటే ఆఫీస్‌కి రమ్మన్నారు. అప్పటికి నేను కొంచెం మేనేజ్ చేశాను 6 మంత్స్ వరకి. తర్వాత ఇవి చూపిచ్చే ప్రేమ వల్ల ఇవి వీటితోటి కనెక్ట్ అవ్వడం, నాకు అది ప్రకృతి వ్యవసాయము, మనం తినే తిండి ఎంత కలుషితం అనేది అప్పటికి తెలుసుకోవడం జరిగింది. ఆ లాక్‌డౌన్‌లో చాలా, చాలా అంటే చాలా నేర్చుకోవడం జరిగింది. మనకి డబ్బు, సమయం చాలా వృధా అయితుండే. అప్పటికి నేను ఇంకా సెట్ అంటే వీటిల నుంచి నాకు ఆదాయం అనేది ఇంకా స్టార్ట్ అవ్వలేదు గానీ, నీకు ఒక ఫ్యూచర్ మీద నమ్మకం. మనం నేచురల్‌గా బతకాలి. ఈ కలుషితమైన బతుకులో బతకొద్దని చెప్పేసి అర్థం చేసుకున్నా. ఎందుకంటే మనం అంటారు కదా కొందరు, గోమాతే వసతే లక్ష్మి అంటే, మనకు ఇంకా హిందూ ధర్మం ప్రకారము గోవు లేకుండా ధర్మం లేదు. మనకు 33 కోట్ల మంది దేవతలు కూడా ఈ గోమాతలోనే నిక్షిప్తమై ఉంటారు కాబట్టి, సకల దేవతలకు నిలయం ఇంకా గోమాతనే. వాటిని పూజిస్తే మనకింకా అంటే మనం ఎట్లుంటదంటే ఇగ కొంచెం స్పిరిచ్యువల్‌గా కూడా మంచిగా అనిపిస్తది. ఇంకా వీటితోటి అవి ఇచ్చే ప్రేమ వల్ల గాని, ఇంకా అది చాలా అంటే చాలా కలుషితం లేని బతుకు బతకొచ్చని అర్థమైపోయి నేను అంటే ఒక 10 ఇయర్స్ IT ఎంప్లాయీగా ఉంటే లైక్ కెరియర్ అనేది చాలా పీక్ స్టేజ్‌లో ఉంటది. అలాంటి స్టేజ్ వదులుకొని నేను వీటికి సేవ చేస్తున్నా.
సింపుల్‌గా చెప్పాలంటే మనం తినే రైస్ గానీ, మనం ఇప్పుడు ఎట్లుందంటే లైఫ్ మొత్తం మన జీవితం అంతా ఆడంబరాలకు, సౌకర్యాలకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి మనం లైఫ్ ఎలా బతకాలనేది అర్థం చేసుకోలేకపోతున్నాము. లాస్ట్ 3 ఇయర్స్ నుండి దగ్గు, జ్వరం ఏమొచ్చినా సరే ఒక టాబ్లెట్ కూడా వాడలేదు. <clears throat> మనిషి టెక్నాలజీ పరంగా ముందుకు పోతున్నాం గానీ, తను స్వతహాగా మానసికంగా మరి శారీరకంగా ఎంత క్షోభ అనుభవిస్తున్నాడంటే అర్థం చేసుకుంటలేము. అంటే పని ఒత్తిడి, అంటే డబ్బు, డబ్బు అని మనం దానెంటనే బతుకుతున్నాం. కలుషితం లేకుండా మెంటల్‌గా మనం స్ట్రాంగ్‌గా ఉండి ఒక రకమైన లైఫ్ స్టైల్‌లో బతకాలనే దృక్పథంతోటి దీంట్లోకి రావడం జరిగింది. సో, మనిషి నిరాడంబరంగా బతకలేకపోతున్నాడు. అందుకే నేను గూడా చాలా సింపుల్‌గా ప్రకృతితోటి మమేకమై బతకాలని ఇట్లా ఈ మార్గం ఎంచుకోవడం జరిగింది. సో, మనం ఎంత టెక్నాలజీ నేర్చుకున్నా మనం గూడా కొంచెం పర్సనల్‌గా ఆరోగ్యంకి ఇంపార్టెన్స్ ఇయ్యాలని నా ఉద్దేశము. సో, అందుకే నేను ఈ మార్గం ఎంచుకున్నా. సో, ఈ ప్రకృతితోటి గడుపుతుంటే మనకి సమయం అనేది చాలా ఆహ్లాదకరకంగా ఉంటది. సిటీలో మనుషులు ఎట్లుంటారంటే కలుషితంతో కూడుకుంటారు.
ఇక్కడి వరకు రావడానికి నేను చాలా కష్టపడ్డాను.
విలేజ్‌లలో
అంటే ఫ్యామిలీతో కానీ అన్ని రకాలుగా ప్రాబ్లం ఫేస్ చేసి ఇక్కడ వరకు వచ్చాను.
మనుషులు.
ఈ గోమాత చూపించే ప్రేమ వల్ల నేను ఇక్కడ ఉన్నాను. సో మీరు కూడా సాధ్యమైనంత వరకు ఇంటికో వీలైనంత వరకు అవకాశం ఉంటే గోవులు పెంచుకోండి. సో అలా పెంచుకుంటే మనకు కూడా ఆరోగ్యంగా ఉంటాం. చాలామంది ఎట్లా అంటే కంఫర్ట్ జోన్లో ఉండిపోతున్నారు. మనం చేసే జాబ్లో ఎలా ఉంటుందంటే డైలీ 8-9 అవర్స్ ఆఫీస్లో కూర్చున్నా మనం చేసే పని ఏదో 2 గంటలు మాత్రమే చేస్తాము ఒక్కొక్క సందర్భంలో. సో మిగతా 6-7 గంటలు రోజు ఎలా గడుస్తుందని చెప్పేసి బలవంతంగా సమయాన్ని వృధా చేసి మనం రోజుకు అన్యాయం చేస్తున్నాము. సో అట్లా కాకుండా మనం ఇలా గోసేవ చేసుకోవచ్చు కూడా. సో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఆవులు లేగదూడలు, మనం ఇప్పుడు ఇంకోటి చెప్పుకుంటే ఎట్లున్నదంటే గోవు పాలు లేవు, ప్రాణాలు తీసే చీప్ లిక్కర్లు తప్ప. ఈ ప్రకృతితో కూడిన వ్యవసాయంతో కూడిన పాడి లేదు, పంట లేదు. అంటే ప్రకృతి వ్యవసాయం, దేశీ ఆవు పాలు, దేశీ గోవులను పెంచుకోండి. అంటే మూపురం ఉండాలి ఆవులకి. ఇట్లా నా దగ్గరున్న గోవులు ఎలా అయినా ఉన్నాయో అలా గోవులకి మూపురం ఉన్న ఆవులను మాత్రమే పెంచుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజుకి. నేను ఇంకా మున్ముందు మీ దగ్గరికి వచ్చే ప్రయత్నం చేస్తాను. మీరు నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చిన్న చిన్నగా మీ దగ్గరికి వచ్చే ప్రయత్నం చేస్తాను. దేశీయ ఆవుల ప్రాముఖ్యత అంటే వర్కర్ లేకుండా కూడా మనం పని చేసుకోవచ్చని నేను ఒక చెప్పే ప్రయత్నం చేస్తాను. అంటే అందరు నాలాగా ఉండాలని కాదు, ఒక చిన్న ప్రయత్నం అంతే. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజుకి. Thank you. జై గోమాత. ఫ్రెండ్స్, మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.